హాయ్ frinds, ఇది మా ఊరికి వెళ్ళే దారి. మేము చూసారుగా గుట్టలు ఎలా ఉన్నాయో గుట్టలు. ఇదైతే పెద్ద వాగు. మీకు కడెం ప్రాజెక్ట్ అయితే ఐడియా ఉంటుంది కదా. మా ఈ కడెం ప్రాజెక్ట్ వాటర్ ఇవి. మన Telangana district, Telangana state, Nirmal district, Kadem mandal. మన కడెం ప్రాజెక్ట్ అయితే తెలుసు కదా మీకు. ఆ ప్రాజెక్ట్ వాటరే, ఆ ప్రాజెక్ట్ బ్యాక్ వాటరే ఇవి. చూసారుగా మాకు తెప్ప, మన తడకలుని మన థర్మాకోల్స్ అయితే తెప్ప రెడీ చేస్తారు. ఆ తెప్ప మీద బైక్ పెట్టుకొని మనం ఈ వాటర్లో అతన్ని చూడండి, అతను నడుపుతున్నాడు చూడు, ఒక తెడ్డు ఉంటుంది, దాన్ని తెడ్డు అంటారు. ఆ తెడ్డును మన ఈ తెప్ప ఆ తెడ్డు ప్లస్ బైక్ మీద అట్లా పెట్టుకొని ఉంటాం. ఆడ మీకు దూరాన కనిపిస్తుంది చూడండి వాగు, ఆ ఇసుక తెప్పలు, అటు సైడ్ ఆ ఒడ్డు, ఇటు సైడ్ ఈ ఒడ్డు అన్నట్టు. ఆడ చూసారుగా బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఆ బ్రిడ్జ్ కట్టడానికి ట్రై చేశారు, కానీ అది పోయిన సంవత్సరం ఫుల్ వర్షాల కారణంగా ఆ బ్రిడ్జ్ ఆల్రెడీ సగం కొట్టుకపోయింది పూర్తి కాకముందే. అందుకే ఆ పనులు ఆపేశారు. మాకు మళ్ళీ కష్టాలు తప్పట్లేదు తెప్ప మీద పోవుడు. ఇప్పుడు గాలి రావట్లేదు కాబట్టి వాటర్ ఇంత కూల్గా ఉన్నాయి. గాలి వస్తే మాత్రం చాలా బీభత్సంగా ఉంటుంది. మేము ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మేము ఈ జర్నీ అయితే మాది ఇట్లా ఉంటుంది frinds. చూసారుగా మాకైతే ఒడ్డు వచ్చేసింది. ఇప్పుడు మేము ఆడ ఒడ్డు, అది గుట్ట దగ్గరనే ఈ వాగు దగ్గర ఉంటుంది. ఇప్పుడైతే అక్కడ కనిపిస్తుంది కదా రేకు, ఆ రేకు మీదకి వెళ్ళి బండిని తీస్తాం. అక్కడ నుంచి వెళ్తాం. ఇప్పుడు అతను తీసి ఎక్కుతాడు చూడండి. ఆ రేకు మీదకి వెళ్ళి బైక్ వెళ్తుంది.